జై శ్రీమన్నారాయణ.
రాజ్యం నాన్నగారిని నేను రాజ్యమడగలేదు. నా అనుశాసామి మాతరం, అమ్మా నువ్వు వరాలు అడిగి నాకు రాజ్యాన్ని ఇప్పించు అని కూడా నేను మా అమ్మతో ఏనాడూ చెప్పలేదు. ఇక శ్రీరామచంద్రుడి యొక్క ఈ వనవాసమనేటటువంటిది ఆర్యం పరమధర్మజ్ఞం నా అనుజానామి రాఘవం, నేను ఏనాడు కూడా ఈ రామచంద్రుడి వనవాసాన్ని అంగీకరించనే అంగీకరించలేదు. హో ప్రజల్లారా, యది ఇతి అవశ్యం వస్తవ్యం కర్తవ్యం చ పితుర్వచః, మా నాన్నగారి ఆజ్ఞను పరిపాలన చెయ్యాలి అనంటే వనవాసమే చేయాల్సి వస్తే ఆ వనవాసమేదో అహమేవా నివత్స్యామి చతుర్దశ సమావనే, మరి నేనే చెయ్యొచ్చు కదా ఈ పద్నాలుగు ఏండ్ల వనవాసము, మా అన్న రాముడెందుకు చెయ్యాలి? మా నాన్నగారి ఆజ్ఞ పరిపాలన చేయడ చేయడానికి వనవాసమే తప్పదు అనంటే ఆ వనవాసము నేనే చేస్తా అని భరతుడు ఆ సభ్యులందరితో అనగానే అందరూ ఆశ్చర్యపడుతున్నారు భరతుడి మాటలు విని. భరతుడు అంటూ ఉన్నాడు, మా నాన్నగారి ఆజ్ఞ పరిపాలన చెయ్యాలి అనంటే వనవాసమే చేయవలసి వస్తే రాముడి కోసం నేను వనవాసం చేస్తా అని భరతుడు ఎప్పుడైతే అన్నాడో, అనగానే అక్కడ ఉన్నటువంటి వారందరూ ఆశ్చర్యపడ్డారు. శ్రీరామచంద్రుడు కూడా ఆశ్చర్యపడుతూ ఉన్నాడు భరతుడు మాట్లాడేటటువంటి మాటలు విని. ఆ తర్వాత మళ్ళీ భరతునితో అంటూ ఉన్నాడు రాముడు, భరత, నాన్నగారు బ్రతికి ఉన్నప్పుడు చేసినటువంటి నిర్ణయాలను నాన్నగారిక చనిపోయారు కదా, లేరు కదా అని ఆ నిర్ణయాలని మనం మార్చకూడదు నాయనా. నాన్నగారికి నేను మాటిచ్చాను వనవాసం చేస్తానని. ఇప్పుడు నాన్నగారు బ్రతికి లేరు కదా అని ఏవో సాకులు చూపించి ఆ వనవాసాన్ని నేను చేయటం మానేస్తే నాన్నగారు చేసినటువంటి నిర్ణయాన్ని ఉల్లంఘించినటువంటి వాడినవుతాను. భరత, సరే, నాకు మరి వనవాసము చేసేటటువంటి శక్తి లేకపోతే అది వేరే విషయం. శక్తి ఉండి కూడా ఆ వనవాసాన్ని నేను చేయకపోతే అది హీనకర్మ అవుతుంది. అందుకే భరత, నా మాట విను. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీలో చాలా గొప్ప గుణాలు ఉన్నాయి భరత, నాకు తెలుసు. జానామి భరతం క్షాంతం, నీకు చాలా గొప్ప ఓర్పు సహనము ఉన్నాయి.
గురుభక్తి ఉంది. నువ్వు గొప్ప సత్యసంధుడివి భరత. భరత, నీకంతా మంచే జరుగుతుంది నాయనా. వెళ్ళు, వెళ్ళి హాయిగా నువ్వు రాజ్య పరిపాలన చేస్తూ ఉండు. నేను వనవాసము పూర్తి చేసుకొని వచ్చి మీ అందరితో కలిసి భ్రాత్రా సహ భవిష్యామి పృథివ్యాః పతిరుత్తమః. తమ్ముళ్లతో కలిసి నేను ఈ భూమిని అద్భుతంగా పరిపాలన చేస్తాను ఈ వనవాసము పూర్తి చేసుకొని వచ్చిన తర్వాత అని రామచంద్రుడు భరతుణ్ణి దగ్గరగా తీసుకున్నాడు. తన చేతులతో భరతుడి చేతులు దగ్గరగా తీసుకొని, ఇక భరతుడు వెళ్ళిపోతాడేమో, ఈ ఎడబాటును ఓర్చుకోగలనా, ఈ ఎడబాటును సహించగలనా అనేటటువంటి భరతుడిలో రాముడిలో ఏర్పడినటువంటి ఆ భావోద్వేగ స్థితిని, ఆ ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఉన్నటువంటి ఆ స్థితిని చూసేసరికి అక్కడ ఉన్నవారికందరికీ కూడా ఆ సన్నివేశాన్ని చూసేసరికి రోమహర్షణం, ఒక్కసారి గగుర్పాటు కలిగిస్తుంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.